ਬੰਜਾਰਾ ਹਿਲ ਇੱਕਦਮ ਮਾ ਗਿਉੜੀ 5 ਡੇਜ਼ ਮੁੰਦੇ ਆ ਮੁੱਤਮ గుడిని డి చేసినారు ఒక చిన్న గుడి ఉంటే ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ లోకలు భక్తులు పూజా కార్యక్రమాలు చేస్తున్నారు మన బోనాల ఉత్సవం కూడా చాలా వైభవంగా అక్కడ చేసుకున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది రాని ఇప్పుడు ఆ ఎంఆర్ఓకి ఎందుకు ఇబ్బంది వచ్చింది ఎందుకు ఆ గుడిని డిమాలీవ్ చేసినారు డిమాలీవ్ చేసే ముందు ఆ లోకల్లో భక్తులు వాళ్ళు కానీ ఏదో ఒక సమాజంలో అక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నారు కదా వాళ్ళకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్లో ఎంకరేజ్మెంట్ చేసుకుంటే డిమాలిష్ ముందే ఒక నోటీస్ ఇస్తారు నోటీస్ ఇచ్చిన తర్వాతనే ఆ డిమాలిష్ కార్యక్రమాలు జరుగుతుంది కానీ గుడి విషయం కానీ మసీద్ ఇష్యూ కానీ చర్చ్ ఇష్యూ కానీ అట్లాంటి ఇష్యూస్లో డైరెక్ట్ యాక్షన్ ఇప్పుడు కూడా జరగదు ఇవాళ నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నా ఎన్నో నేతలకి అక్కడ ఇస్తాను కానీ నాకెందుకు ఆపుతున్నారు దాదాపు ఫోర్ డేస్ నుంచి ఒకటే ఒకట రాయసింగ్ నువ్వు ఇల్లు వస్తున్నారు పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు కేసులు పెడతాం మాది పెడతాం ఇది పెడతాం మీ కార్యకర్తలు మన కేసులు అవుతుంది మీరు వెళ్తే మీ కార్యకర్తలు మీ వెంబడి వస్తారు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది ఈ విధంగా పోలీసు మాటలు మాట్లాడుతున్నారు మీ అందరికీ చెప్పేది ఒక్కటే కేసులతో ఇప్పటివరకు మేము మేము ముందు కూడా భయపడము కానీ మా ఒక్కటే ఒక్క నివేదిక వచ్చి ఇష్యూ చేయాలే మా ఉద్దేశం లేదు ఏ చేతు నుంచి మా గుడిని పాల్గొట్టినరో అదే చేతు నుంచి గుడి కట్పిస్తే చాలా బాగుంటుంది గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు కదా ఇవాళ ఎన్నో గవర్నమెంట్ ల్యాండ్లో మున్సిపల్ ల్యాండ్లో మజిద్ కట్టలేదా దర్గాలు కట్టలేదా చర్చ్లు కట్టలేదా డిమాలిష్ చేసే అంత దమ్ గవర్నమెంట్కి ఉన్నదా ఇవాళ నేను అడుగుతున్నాను హిందువులు ఏం చేయరు హిందూ ఐక్యతం లేదు అదే కదా మీ ఉద్దేశం అందుకోసం మా హిందూ పైన మీరు టార్గెట్ చేసి డిమాలిష్ చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు గా ఆ ఎంఆర్ఓ పైన క్రిమినల్ కేసు బుక్ చేయాలి ఆ గుడిని డిమాలిష్ చెయ్యండి ఆదేశం ఇచ్చిన ప్రతి ఒక్క ఆఫీసర్ పైన క్రిమినల్ కేసు బుక్ చేపించాలని రేవంత్ రెడ్డి గారికి నా ఒక నివేదిక అదేవిధంగా గవర్నమెంట్ ల్యాండ్ కదా ఎవరు ల్యాండ్ కాదు పబ్లిక్ ల్యాండ్ అది అదే ల్యాండ్లో ఒక వెయ్యి గజాలు ల్యాండ్ భవ్యమైన గుడి కట్టడానికి రేవంత్ రెడ్డి గారు మీరు ఇవ్వాలని ఇవాళ హిందూ సమాజం కోరుకుతుంది మేము కూడా కోరుకుంటున్నాం ఆ పని చేస్తే మీ గవర్నమెంట్కి మంచి పేరు వస్తుంది ఇప్పుడు ఒక ఎలికేషన్ నడుస్తుంది ఏమని కాంగ్రెస్ గవర్నమెంట్ హిందువులకి వ్యతిరేకంగా గవర్నమెంట్ అని ఒక ఎలికేషన్ ఎన్నో సంవత్సరాలు ఉంది అట్లాంటి ఎలికేషన్ కావాలంటే మీ మర్జీ కానీ హిందూ సమాజం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఒక మాట మీరు యాతి పెట్టుకోండి